ఈ కాలం పిల్లలు చాలా ఫాస్ట్ ఉన్నారండి అని చాలామంది అంటూ ఉంటారు. నిజంగా నేరాలు చేయడంలో కూడా ఆరి తేరిపోతున్నారు. రీసెంట్గా కూకట్పల్లిలో 10th class student పక్కింట్లో 10 ఇయర్స్ అమ్మాయి సహస్రాన్ని చంపిన న్యూస్ వైరల్ అయింది కదా. నిజం చెప్పాలంటే దీని అంతటికి కారణం ఒక క్రికెట్ బ్యాట్ కావాలి అని చెప్పి. సో వాళ్ళ ఫ్రెండ్ని అడిగిండు, క్రికెట్ బ్యాట్ ఇవ్వరా బాగుంది అని. ఇవ్వ అనేసరికి ఎట్లయినా దాన్ని దొంగలించాలనుకున్నారు. మామూలుగా అయితే ఏం చేస్తారు, ఇంట్లో వాళ్ళని అడుగుతారు, నాకు అది కావాలి, నాకు కొనిస్తారా అని చెప్పి. కాకపోతే ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగాలేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు అన్న ఉద్దేశంతో దొంగలించాలనుకున్నాడు. పోనీ దొంగలించిన తర్వాత పట్టుబడితే భయపడాలా? అది కూడా కాదు, చంపే వరకు వెళ్ళిండు. చంపిన తర్వాత తన బాడీ మీద ఉన్న రక్తపు మరకల్ని హైడ్ చేద్దామన్న ఉద్దేశంతో స్నానం చేసి వాషింగ్ మిషన్లో వేసి, అంటే దాని నుంచి కూడా తప్పించుకోవాలని అనుకున్నాడు. తర్వాత అమ్మకి డౌట్ వచ్చింది, ఎన్నెళ్ళేంది వీడు చెప్పకుండానే స్నానం చేస్తున్నాడు, వాషింగ్ మిషన్లో బట్టలు ఉతుకుతున్నాడు అని డౌట్ తోటి అడిగితే నన్ను నువ్వు పట్టించేలా ఉన్నావు అని చెప్పి దబాయించిండు. ఇదంతా చేయడానికి ప్రేరేపించింది ఏంటో తెలుసా? ఫస్ట్ వాళ్ళ నాన్న తాగుడికి బానిసయ్యిండు. ఇంట్లో తరచూ అమ్మ నాన్న గొడవ పడుతూ ఉంటారు. 11 ఇయర్స్ అప్పుడు వీడేంటారు ఇంత బక్కగా ఉన్నాడు అని చెప్పి తోటి వాళ్ళందరూ హేళన చేసిండ్రు. సో ఇతను ఏం చేశాడంటే, ఆ మైండ్ ఎట్లా తయారైందంటే తను ఒక కొత్త ఊహా ప్రపంచాన్ని సృష్టించుకుందామని చెప్పి వెబ్ సిరీస్లు, క్రైమ్కి రిలేటెడ్, హారర్కి రిలేటెడ్, ఒకవేళ నేరం చేస్తే ఎలా తప్పించుకోవాలి అన్న అవన్నీ వీడియోలు చూసి చూసి ఒక ఊహా ప్రపంచంలో ఉన్నాడు. వచ్చి రాని ఇంగ్లీష్లో స్క్రిప్ట్ కూడా రాసుకున్నాడు. ఇప్పుడు ఆ బ్యాట్ని నేను దొంగలించాలి, కత్తి తీసుకొని ఆ లాక్ని ఓపెన్ చేయడానికి మాత్రమే దాన్ని యూజ్ చేయాలి, ఎవరైనా అడ్డొస్తే బెదిరించాలి, తర్వాత గ్యాస్ లీక్ చేసి ఆ ఇంటిని పేల్చాలి. ఇది తను రాసుకున్న స్క్రిప్ట్. కాకపోతే దొంగలించి వెళ్ళిపోతున్నప్పుడు ఆ అమ్మాయి బెదిరించింది, మీ నాన్న కంప్లైంట్ చేస్తా అని చెప్పి. అప్పుడు భయపడి ఆ కత్తితోటి పొడిచిండు. పోస్ట్ మార్టంలో ఎవరో పెద్దవాళ్ళు పొడవలేదు, చిన్నవాళ్ళు పొడిచినట్టుంది అని అనేసరికి వాళ్ళు డౌట్ పడి తర్వాత ఇన్వెస్టిగేట్ చేస్తే నిజాలు బయటపడ్డాయి.